కృతజ్ఞత లేనివారు అనే మాట దేవుణ్ణి బాగా బాధ పెట్టేది, దేవుణ్ణి బాగా ఆయాసపరిచేటువంటి దుర్లక్షణాలలో ఒకటి కృతజ్ఞత లేమి అనేది. ఈ కృతజ్ఞత అనే పాయింట్ మీద బైబిల్లో చాలా వచనాలు ఉన్నాయి. యేసు ప్రభువారు ఎప్పుడు తండ్రి వైపు చూసినా ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్టు బైబిల్లో రాయబడి ఉంది. మీరు మొదటి కొరింథీ పత్రిక, కొరింథీలకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై మూడో వచనం ఒకసారి చూస్తే అక్కడ ఇలాగుంది, నేను మీకు అప్పగించిన దానిని. మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడో వచనం నుంచి చూడండి.
నేను మీకు అప్పగించిన దానిని ప్రభువు వలన పొంది తిని, ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని
ఆ ఒక రొట్టెను ఎత్తుకొని ఏం చేశాడంట?
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి అంటే తండ్రికి ఎప్పుడు ఆయన స్తుతి చెప్పినా అది కృతజ్ఞతాస్తుతి అయి ఉన్నది. కృతజ్ఞతను బట్టి కృతజ్ఞతతో తండ్రిని స్తుతించినట్టు మనకి లేఖనం చెప్తుంది. ఈ ఒక్క చోటే కాదు, ఆయన ఐదు రొట్టెలు రెండు చేపలను ఐదు వేల మందికి పంచినప్పుడు కూడా వాటిని పైకెత్తి తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాటిని విరిచి పంచినట్టుగా లేఖనం మనకు సాక్ష్యం ఇచ్చింది. అక్కడ కూడా ఆయన కృతజ్ఞతలు చెప్తాడు. అలాగే లాజరుని, చచ్చిపోయిన లాజర్ని బ్రతికించి బయటికి తెప్పించేటప్పుడు కూడా ఆయన, నా మనవులు వింటున్నావు తండ్రి, నీవు నా మనవులు ఎల్లప్పుడూ వినుచున్నందుకు నీకు ఏమన్నాడో చూడండి, నిన్ను స్తుతించుచున్నాను.
యోహాను సువార్త పదకొండవ అధ్యాయం నలభై ఒకటో వచనం.
పదకొండు. ఆ
అంతటా వారు ఆ రాయి తీసివేసిరి. యేసుడు యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
అద్దుగో అద్దుగో అద్దుగో. ఎక్కడన్నా చూడు కృతజ్ఞతాస్తుతులు, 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 కృతజ్ఞతాస్తుతులు. స్తుతులు అనొచ్చు, స్తోత్రాలు అనొచ్చు, కానీ ప్రతి చోట కృతజ్ఞతను మెన్షన్ చేశాడు. ఎందుకు అంటే పరలోక తండ్రికి కుమారుడు కృతజ్ఞతను వ్యక్తపరిచినట్టు మనము కూడా నిరంతరము కృతజ్ఞత గలవారమై ఉండాలని దేవుడు కోరుకున్నాడు. సాక్షాత్తు యేసు ప్రభువే ఎప్పుడు తండ్రిని మహిమపరిచిన కృతజ్ఞత అనేది మెన్షన్ చేశాడు. అంటే దానిలో మనకి చెప్పకనే ఒక పాఠాన్ని చెప్తున్నాడు. ఏంటంటే, నా పిల్లలారా, మీరు కూడా మీరు కూడా కృతజ్ఞత గలవారై బ్రతకండి. మీ జీవితంలో కృతజ్ఞత అనే దాన్ని పోగొట్టుకోకండి.
అది చాలా కీలకమైనది, నా తండ్రికి ఎంతో సంతోషాన్ని కలిగించునది అన్నాడు. తెసలోనికయులకు రాసినటువంటి పత్రికలో కూడా కృతజ్ఞత గలవారై ఉండండి అని మాట్లాడతాడు. అలాగే ఎఫెసీ పత్రికలో కూడా కృతజ్ఞత స్తుతి చెల్లించండి అంటాడు పౌలు భక్తుడే. ఏంటి కృతజ్ఞత? కృతజ్ఞత అంటే మనందరం కూడా కొన్ని విషయాలలో కొంతమందికి కృతజ్ఞత చెల్లించాలి, కొంతమందికి కృతజ్ఞత కలిగి బ్రతకాల్సి ఉంది. దీన్ని మనం కీలకంగా తీసుకోవాలి. కొంతమందికి కృతజ్ఞత చెల్లించాల్సి ఉంది అన్నాను. ఎవరికి కృతజ్ఞతాస్తుతి చెల్లించాలి అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి. పరలోక తండ్రి, నీకు కృతజ్ఞతాస్తుతులు. నాకై ప్రాణం పెట్టిన ప్రభువా, నీకు కృతజ్ఞతాస్తుతులు. నన్ను నడిపించుటకై, సర్వసత్యములోనికి నన్ను నడిపించుటకై నాకై పంపబడిన ఆదరణకర్త పరిశుద్ధాత్మదేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు. ఈ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి మనము కృతజ్ఞతాస్తుతి చెల్లించాల్సి ఉంది. వారి ఎడల మనం కృతజ్ఞత చూపాల్సి ఉంది. మనం ఎవరెవరి ఎడల కృతజ్ఞత గలవారమై బ్రతకాలి అనేది దాదాపు మీ అందరికీ తెలిసిన విషయమే, అదేం పెద్ద మర్మం కాదు. మొట్టమొదట మనల్ని నిర్మించిన సృష్టికర్తకు మనం కృతజ్ఞత కలిగి బ్రతకాలి. ఎందుకంటే మనల్ని నిర్మించాడు, మనల్ని ఉనికిలోకి తెచ్చాడు. అంతేకాదు, మనం పాపులమై ఉండగానే మన పాపముల కొరకు ఆయన తన ప్రాణమును బలిగా పెట్టి మనకు విమోచన ప్రసాదించాడు. ఆయన రక్తమును మన క్రయధనముగా చెల్లించి మనల్ని బయటికి తీసుకొచ్చాడు. నిత్య నరకానికి పాత్రులమైన మనల్ని తన యందలి విశ్వాసము ద్వారా నిత్య జీవానికి వారసులుగా చేశాడు. కాబట్టి ఈ ప్రక్రియన, ఈ కార్యమును బట్టి, ఆయన జరిగించినటువంటి ఈ కార్యమును బట్టి ఇక ఏదున్నా లేకపోయినా, అప్పులున్నా, నొప్పులున్నా, బలహీనతలున్నా, బలాలున్నా, ఏదున్నా లేకపోయినా ఆయన సిలువను బట్టి మనం నిరంతరం దేవునికి కృతజ్ఞతలు చెల్లించబద్ధులమై ఉన్నాం. ఇది దేవుని విషయములో మనం కలిగి ఉండాల్సినటువంటి కృతజ్ఞత. ప్రతి విషయములోనూ ప్రభువు కృతజ్ఞతాస్తుతులు తండ్రికి చెల్లించినట్లు మనము కూడా పొందిన ప్రతి విషయములోనూ దేవుణ్ణి అడగబూనుకున్న ప్రతిసారి కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట న్యాయము, యుక్తము. అది తండ్రికి ఆనందం, మనకి దీవెన.
ఏదైనా ఒక అంశాన్ని గురించి మనం ప్రార్థించబోయేటప్పుడు ముందుగానే మనం దేవునికి మాట చెప్పొచ్చు, దేవా ఇంతకు మునుపు ఎన్నోసార్లు నీవు నా ప్రార్థనలు విని జవాబిచ్చావు, అందుకు నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను అనే పదం వాడాలి మనం. ఎందుకంటే దేవుడు ఎన్నోసార్లు మన ప్రార్థనలకు జవాబిచ్చాడు. ఎంతమంది ఒప్పుకుంటారు? నేను ఒప్పుకోవాల్సింది, నేను కూడా రెండు చేతులు ఎత్తి చెప్తాను నేను. ఎందుకంటే ఎన్నోసార్లు నా ప్రార్థనలకు జవాబిచ్చాడు ఆయన. క్లియర్గా నేను అడిగి పొందుకున్నవి చాలా ఉన్నాయి, కొన్ని అయితే నేను అడుగకయే ఇచ్చాడు ఆయన. ఇక్కడ యేసు ప్రభు లాజరు ఉదంతంలో నేర్పుతున్నది ఏంటో తెలుసా? ఇక్కడ తండ్రి, నీవు నా మనవులు వినుచున్నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీవు నా మనవులు ఎల్లప్పుడూ వినుచున్నావు, ఇప్పుడు కూడా నీవు నా మనవి విన్నావు, నీకు స్తోత్రం అన్నాడు. కృతజ్ఞతలు స్తుతులు చెల్లించేశాడు. మనం మోకాళ్ళుని ప్రార్థనకు ఉపక్రమించేటప్పుడు గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ గతములో మనం పొందినటువంటి మేళ్లన్నిటిని బట్టి మనస్ఫూర్తిగా కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి. అయ్యా, ఇప్పుడు నేను వచ్చి ప్రార్థించడం కాదు, ఇంతకు ముందు నేను చేసిన ప్రార్థనలు ఎన్నిటికో నీవు జవాబులు ఇచ్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఆ విషయమై నా గుండెల్లో నీ ఎడల కృతజ్ఞత ఉంది ప్రభువా. ఇదిగో ఇప్పుడు కూడా నేను చేయబోయే మనవి నువ్వు వింటున్నందుకు నీ కృతజ్ఞతలు, ఆలకించి జవాబిచ్చినందుకు నీ కృతజ్ఞతలని. కార్యము జరగక మునుపే, లాజర్ ఇంకా చచ్చిన లాజరు బ్రతికి రాకముందే, ప్రార్థన ఇంకా చెయ్యక ముందే, కార్యం ఇంకా జరగక ముందే తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లు యేసయ్య ఈ యోహాను సువార్త పదకొండులో మనకి స్పష్టంగా రాసుంది. కార్యం జరిగినప్పుడు కృతజ్ఞత కాదు, జరగక మునుపే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట అనేది యేసయ్య మనకి నేర్పుతున్నాడు. సో దేవుని దగ్గర పొందుకున్న వాటిని బట్టి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం, అంతేకాదు దేవుని ఎడల కృతజ్ఞత కలిగి బ్రతకటం అనేది కూడా చాలా ముఖ్యం. ఫస్ట్ ప్రయారిటీ ఎవరికి? అన్నిటికంటే ముఖ్యంగా మనం దేవునికే మొదటి స్థానం ఇవ్వాలి. మనం కృతజ్ఞత గలవారము అని దేవుడు ఆమోదించడానికి ఆయన చూసే మొదటి రుజువు ఏంటంటే, మనం మన హృదయంలో దేవునికి ఇచ్చేటువంటి స్థానం, మన హృదయంలో దేవునికి ఇచ్చే స్థానాన్ని బట్టి మనం ఆయన ఎడల ఎంత కృతజ్ఞత కలిగి ఉన్నామో ఆయన పరిశీలిస్తాడు. భక్తులు మనం గమనించినట్టయితే వారు అన్నిటికంటే, ఘనతల కంటే, డబ్బు కంటే, హోదాల కంటే, గుర్తింపుల కంటే, భౌతికమైన బంధాల కంటే కూడా ఫస్ట్ విలువనిచ్చింది దేవునికే.
అసిసి వాసియకు ఫ్రాన్సిస్ అనే ఆయన స్టోరీ చదివితే ఆయన స్టోరీలో ఉంటుంది, ఆయన యేసు ప్రభువుని నమ్ముకుంటాడు. నమ్ముకున్నందుకు తండ్రి ద్వేషిస్తాడు. వాడు నా కొడుకు కాదు, నా యావదాస్తిలో చిల్లి గవ్వ కూడా వాడికి ఇవ్వను అని ఒక పెద్ద ముందు తీర్పు పెడితే, నాకు ఆయన ఆస్తి ఏది ఇవ్వకపోయినా పర్వాలేదు, నాకై ప్రాణం ఇచ్చిన నా యేసయ్యకు నేను కృతజ్ఞత కలిగి ఉండాలి, నాకు యేసు చాలు అంటాడు ఆయన. నాకు ఆస్తి అక్కరలేదు, ఆస్తి లేకపోయినా పర్వాలేదు, నాకు యేసు చాలు అంటాడు అని వెళ్ళిపోతా ఉంటే తండ్రికి కడుపు మండి, వాడు వేసుకున్న వస్త్రం కూడా నాదే అంటాడు. వాడు వేసుకున్న వస్త్రం కూడా నాదే అంటాడు. పాపం ఆయన ఒంటి మీద ఉన్న వస్త్రాన్ని నిలువున తీసి ఇచ్చేస్తాడు తండ్రి. ఇది లేకపోయినా పర్వాలా, నాకు యేసు చాలు అంటాడు. అంటే తన హృదయంలో ప్రథమ స్థానాన్ని అలంకరించింది ఎవరు అంటే దేవుడే. దేవుని తర్వాత ఎవరైనా ఏదైనా నా హృదయంలో అన్నిటికంటే ముఖ్యంగా ముందుగా ఉండేది నన్ను ప్రేమించి నాకై ప్రాణం పెట్టి నిత్య నరకము నుండి నన్ను కాపాడి నిత్య జీవానికి వారసుడిగా వారసురాలిగా చేసిన నా యేసుదే ప్రథమ స్థానం. యేసయ్యకు, పరలోక తండ్రికి, పరిశుద్ధాత్మకు కృతజ్ఞతాస్తుతులు నోటితో చెల్లించటమే కాదు, కృతజ్ఞత కలిగి బ్రతకాలి. కొంతమంది కులానికి భయపడి దేవుణ్ణి మరుగు చేస్తారు, కొంతమంది మతానికి భయపడి దేవుణ్ణి మరుగు చేస్తారు, కొంతమంది ఇరుగు పొరుగులకు భయపడి దాక్కుంటారు. అవసరం లేదండి, అవసరం లేదండి. దేవుడు యేసయ్య మనం సిగ్గుపడే పరిస్థితుల్లో లేడండి. ఆయన క్యారెక్టర్ చూసినా, ఆయన ప్రవర్తన చూసినా, ఆయన సర్వ విషయాలలో మనం ప్రశంసించదగిన వ్యక్తిగానే ఉన్నాడు. కానీ మనం సిగ్గుతో తలదించుకునే అవమానకరమైన స్థితిలో మన దేవుడు లేడండి. ఆయన గురించి చెప్పుకోవడానికి కానీ, ఆయన బిడ్డనని సాక్ష్యం ఇవ్వటానికి కానీ మనం సిగ్గుపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు, దాక్కొని బతకాల్సిన అవసరం అంతకన్నా లేదు. నేను యేసుప్రభు నమ్ముకున్నా, ఆయన నన్ను ప్రేమించి నా కోసం ప్రాణం పెట్టాడు, ఆయన నా దేవుడాయా, ఏంది నేను ఆయన్నే మొక్కుతున్నా, ఆయన్నే ఆరాధిస్తున్నా, ఆయన్నే ప్రార్థన చేస్తున్నా, నేను ఆయనకు తప్ప ఇంకో దానికి నేను మొక్కను. నా దేవుడు యేసు ప్రభు. ఏంది ఎవరికో భయపడి మనం దాగాల్సిన అవసరం లేదు. దేవునికి సాక్షిగా రోషం కలిగి ఉండాలి. కృతజ్ఞత చెప్పుటయే కాదు, కృతజ్ఞత కలిగి బ్రతుకుట అనేది చాలా కీలకమైన విషయం.